హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఇదిగోండి, ఆన్లైన్ నుంచి 2 పార్సిల్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా వరకు ఇక్కడ నాకైతే దొరకట్లేదు కొన్ని కొన్ని ఐటమ్స్, మన తెలుగు వాళ్ళు ఫుడ్ ఐటమ్స్ కానీ ఏవైనా కానీ. సో అవైతే దొరకనివి అయితే నేనైతే ఇంకా తప్పని పరిస్థితిలో అయితే నేను ఆన్లైన్లో అయితే పర్చేజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను, ఇందులో ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇదైతే చాలా వెయిట్ ఉందండి. అండ్ వన్ థింగ్ ఇంకోటి ఏంటంటే, ఇది అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఇప్పటికీ డెలివరీ కూడా చాలా డిలే అయ్యిందనమాట. 2-3 డేస్ వరకు డిలే అయ్యింది. సో మన తెలంగాణ నుండి వచ్చింది, మన తెలుగు అక్కడి నుంచి వచ్చింది నా కోసం అనమాట. నేను వెళ్తే బాగుండు అన్నట్టుంది, నేను అక్కడ ఉన్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట. సో మన తెలంగాణ ఎంతైనా మన తెలుగు స్టేట్స్ కదా, సో అక్కడి నుంచి వచ్చిందనమాట. సో ఇంకెందుకు ఎక్కువ లేట్ చేయకోకుండా ఇందులో ఏముందనేది, అసలు ఎందుకు ఏం ఆర్డర్ చేశాను అనేది మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా మళ్ళీ ఎక్కువ సస్పెన్స్లో పెట్టినా కూడా మీరు అందరు నన్ను తిడతారు. చూద్దాం, వెయిట్ అయితే ఫుల్గా ఉంది అసలు. మరి పార్సిల్ ఎలా ఉందో ఏంటో చూద్దాం, మంచిగా రావాలని కోరుకుందాం. అసలు నేనైతే ఏంటి నేను పెట్టిన ఆర్డర్ అయినా ఇది ఏంది ఇంత వెయిట్ ఉంది ఏంది, అసలు ఎవరికో ఇవ్వాల్సింది నాకు ఇస్తున్నాడా ఏంటి అని చూస్తున్నాను, నాకు డౌట్గా ఉంది. ఇది అన్నట్టు ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వకు వచ్చిన కష్టాలు అనమాట ఇవన్నీ. చూసారా, అసలు ఇడ్లీ రవ్వ దొరకదండి ఇక్కడ. సుజీ అనేది దొరికిద్ది అనమాట, ప్యాకెట్, చిన్న ప్యాకెట్స్ ఉంటాయి. ఆ సుజీ అనేది కూడా అసలు ఇడ్లీ తినలేము, అసలు ఫుల్ టైట్గా ఉంటాయి, అసలు బాగుండదు, టేస్ట్ ఉండదు, అసలు ఇడ్లీ తిన్నామన్నంత ఫీలింగే ఉండదు. అదేంటంటే జస్ట్ రవ్వ లడ్లు చేసుకోవడానికి లేదంటే ఉప్మా చేసుకోవడానికి పనికి వచ్చింది కానీ అస్సలు ఇడ్లీ పనికిరాదు. ఇంకొకటి వన్ థింగ్ ఇంకోటి ఏంటంటే, ఈ స్టేట్లో ఎవ్వరు కూడా ఇడ్లీ కానీ దోశ హోటల్స్ అనేది ఉండదు, అసలు హోటల్సే ఉండవు, అమ్మరనమాట. ఇక్కడ హోటల్స్ ఉంటాయి ఉండటానికి, కాకపోతే వాళ్ళు ఏంటంటే సమోసా, కచోడి, సమోసా, మిర్చి వడ అంటారు. అంటే మనం మిర్చి బజ్జీ అంటాం కదా, అదనమాట. ఆ మిర్చి బజ్జీలో కూడా ఆ మిర్చి బజ్జీలో కూడా ఏంటంటే మిర్చి వడ అంటారు. ఆ మిర్చి వడలో కూడా ఏంటంటే ఆలు, ఆ ఈసులు, ఈ నార్త్ సైడ్ మొత్తం కూడా ఆలు ఫేమస్. మనమైతే తినలేము, మన సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే తినలేరు అనమాట. మొత్తం ఆలు కర్రీతో చేస్తారు. మనమైతే వామ్ బజ్జీ పెట్టుకుంటాము, వాళ్ళైతే ఆలు చేస్తారనమాట. ఈ మిర్చి వడ, పకోడా, అసలు ఆ పకోడీ అంటారు కానీ అది కూడా ఏం టేస్ట్ ఉండదు. ఈవెన్ పకోడీలో కూడా ఏం చేస్తారంటే ఆలు మిక్స్ చేస్తారు, ఆలు ముక్కలు ముక్కలు కట్ చేసి మిక్స్ చేస్తారు, కానీ అస్సలు టేస్ట్ ఉండదు అనమాట. ఏమైనా మన తెలుగు స్టేట్ ఫుడ్ తర్వాత ఏదైనా కూడాను. అంటే వీళ్ళేం నేను తప్పు పట్టట్లేదు, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క కల్చర్ కాబట్టి చెప్తున్నా. ఇడ్లీ రవ్వ అనమాట. మా చిన్న పాపకి ఇడ్లీ అంటే పిచ్చి. అమ్మాయి మేము ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ ఇడ్లీ ప్రిఫర్ చేసి తినేదాన్ని. అంటే ఇడ్లీ అంటే మన ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అవుద్ది అని చెప్పి ఇచ్చేవాళ్ళు కదా. సో అప్పుడు అలా ఎక్కువ తినటం వల్ల ఇప్పుడు మా అమ్మాయికి అయితే చిన్న అమ్మాయికి ఇడ్లీ ఇడ్లీ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నాకేమో ఆ ఇడ్లీ అది సుజీ రవ్వతో చేయాలంటే నాకు అసలు పెద్ద తలకాయ నొప్పి, అసలు చేయలేకపోతున్నా. సో ఇంకా అందుకని అయితే ఇదైతే తీసుకున్నాను అనమాట. 1 కిలో ఆర్డర్ చేశాను. నాకు చూడగానే మీషోలో అయితే 189 రూపీస్ అంటే 190 రూపీస్కి వచ్చిందనమాట కిలో. చూసారు కదా, హాఫ్ కిలో ప్యాకెట్స్ అనమాట, హాఫ్ కిలో ప్యాకెట్స్. ఇది వచ్చేసి శ్రీ లలిత బ్రాండ్, చాలా బాగుంటుంది. ఇదేందో లీకేజ్ ఉన్నట్టుంది. శ్రీ లలిత బ్రాండ్ అనమాట. ఈ దీంతోనే మా అమ్మ మా చెల్లి వాళ్ళు చేసేది, మా అక్క వాళ్ళు కూడా. సో అందుకనే నేను ఇది బ్రాండ్ చూడగానే పెట్టేశాను. కానీ ఇంత లేట్ అవుతుంది ఏంటి ఏంటి అనుకున్నా, అంటే ఇక్కడ దొరకదని నాకు అర్థమైపోయింది. ఇది ఎక్కడంటే మన తెలంగాణ నుంచి వచ్చిందనమాట. అడ్రస్ ఇదిగోండి దీని మీద ఇచ్చాడు చూడండి. దాన్వి మార్ట్ అంట, ప్లాట్ నంబర్ 74 DN 22-74 Shri Shiva Sai, Shri Shivasai Nagar. ఇదేందో నాకు అర్థం కాల. ఆపోజిట్ గాయత్రి టెక్నో స్కూల్ అంట, రంగారెడ్డి, రంగారెడ్డి ఫ్రమ్ తెలంగాణ. ఇక్కడ నుండి వచ్చిందండి ఇది, తెలంగాణ నుండి వచ్చిందనమాట. ఏమిటో మా కష్టాలు ఇట్లా ఉన్నాయి ఈ స్టేట్లో, ఇడ్లీ రవ్వ కోసం ఈ కష్టాలు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఎలా తీయాలో కూడా రావట్లేదు, ఏదైతే అది తీసేద్దాం. చింతపండు అండి, చింతపండు కూడా దొరకదు ఇక్కడ. చింతపండు కూడా చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అక్కడ చూసినప్పుడేమో మొత్తం రెడ్గా కనిపించింది, అంటే మంచి చింతపండు ఏమో ఎర్ర చింతపండు బాగుంటుంది కదా. మక్క చెప్పింది ఒకసారి బ్లాక్ చింతపండు అయితే ఎక్కువగా పురుగు పట్టిద్ది అని. సో నేనైతే రెడ్గా ఉంది కదా అని చెప్పి చూసి ఆర్డర్ చేస్తే ఇక్కడ ఏందో కొంచెం బ్లాక్గా ఉంది, నాకేదో డౌట్ కొడుతుంది. ఇదిగోండి ఇది ఒక హాఫ్ కిలో, హాఫ్ కిలో ఉంటుందో ఉండదో కూడా నాకు తెలియట్లేదు. ఇది వచ్చేసి 165 రూపీస్ పడిందండి. హాఫ్ కిలో 165 రూపాయలు. యాక్చువల్గా అయితే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ చెప్తుంది అంత లేదు, పావు కిలో వచ్చేసి 40 రూపాయలు ఎంత ఉంది, అరకిలో ఆ లెక్కలో 80 రూపాయలు అని చెప్పింది. కానీ ఆ రోజు నాకు బ్యాగ్ బరువు అనిపించింది, పిల్లలు మళ్ళీ రిస్క్గా వచ్చానమాట. సో ఇంకా నేను ఆ వెయిట్ కాదులే ఇక్కడ కాదులే అని చెప్పేసి ఏదైతే అదైందని ఆన్లైన్లో తీసుకున్నాను. ఇదైతే 165 రూపీస్, 66, 160 రూపీస్ పడింది.
దీనికి వర్తో కాదో మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కువ రేట్లు పెట్టుకుంటున్నానేమో నాకు డౌట్గా ఉంది. ఇది వచ్చేసి 190 రూపీస్, 189 కదా, 190 రూపీస్ పడింది అనమాట ఒక కిలో. ఇడ్లీ రవ్వ వచ్చేసి 190 పడింది. ఇది వచ్చేసి 166 రూపాయలు పడింది. ఈ రెండు నేను ఎక్కువ రేట్ పెట్టానేమో అని నా ఫీలింగు. అసలు ఇది ఈ రేట్కి ఇవి వర్తా కాదా అనేది మన ఫాలోవర్స్ ఎవరైనా కానీ తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అంటే నేను కూడా తెలుసుకోగలుగుతాను కదా, అంటే నేను ఎక్కువ పెడుతున్నానా తక్కువ పెడుతున్నానా అని తెలుసుకోగలుగుతాను కదా, సో అందుకని అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరైతే ఉంటాను, బాయ్.